Super star Mahesh Babu దర్శకధీరుడు ఎస్ఎస్ rajamouli కాంబినేషన్లో ఓ చిత్రం రానున్న విషయం అందరికీ తెలిసిందే. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ మూవీని నిర్మించనున్నట్లు వార్తలు కూడా వైరల్ అయ్యాయి. తాజాగా మరో క్రేజ్ న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది.
చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ ప్రస్తుతం ఈ పేరు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. అమెరికాలో పుట్టి ఇండోనేషియాలో స్టార్ యాక్టర్ గా కొనసాగుతున్న ఈమె టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారడం ఏంటి అని కాస్త అనుమానం రావచ్చు. దానికి ఓ బలమైన కారణం ఉంది. అదేంటంటే mahesh babu rajamouli కాంబోలో ఓ అడ్వెంచరల్ మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. అత్యంత ప్రతిష్టాత్మకంగా హాలీవుడ్ కోటలను బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో జక్కన్న ఈ చిత్రాన్ని తీర్చిదిద్దనున్నాడు. మరి హాలీవుడ్ రేంజ్ అంటే ఆ తరహాలోనే ఉండాలి కదా కాస్టింగ్. అందుకే అందరి అంచనాలను మించేలా నటీనటులను ఎంపిక చేసే పనిలో పడ్డాడు జక్కన్న. ఈ చిత్రంలో మహేష్ కి జోడీగా ఇండోనేషియా బ్యూటీ చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ను ఎంపిక చేసేశాడు అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఇరవై ఎనిమిదేళ్ల అందాల భామ సూపర్ స్టార్ కు జోడీగా నటిస్తుందా లేదా ఏదైనా కీలక పాత్ర పోషిస్తుందా అనేది చూడాలి. ఇక ఆమె ఈ చిత్రంలో నటిస్తోంది అని చెప్పడానికి గట్టి ప్రూఫ్ నే చూపిస్తున్నారు నెటిజన్లు. చెల్సియాను rajamouli సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నాడు. దీంతో ఈ ప్రాజెక్ట్ లో భాగం అవ్వందే ఆమెనెందుకు rajamouli ఫాలో అవుతున్నాడు అంటూ ప్రశ్నిస్తున్నారు. అమెరికాలో పుట్టిన ఈ చెల్సియా ఇండోనేషియా సినిమా ఇండస్ట్రీలో పెద్ద స్టార్గా ఎదిగింది. Rudy Habibie, Di Balik, A Copy of Mind, May the Devil Take You లాంటి సినిమాలతో గుర్తింపు కూడా తెచ్చుకుంది. అయితే ఆమెను ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకు ఎంపిక చేశారు అన్న దానిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సింది. అయితే సినిమా షూటింగ్ ఏప్రిల్లో ప్రారంభం అవుతున్నట్లుగా తెలుస్తోంది. మూవీ స్టార్ట్ చేయడానికి ముందే జక్కన్న ఓ ప్రెస్ మీట్ పెట్టి ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కబోతున్న ఈ మూవీని రెండు వేల ఇరవై ఆరు చివర్లో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో విడుదల చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట.